హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, శివరాత్రి పర్వదినమును ఉపేక్షించి మనం శివరాత్రి పర్వదిన సందర్భంగా శివుని యొక్క మహిమాన్వితమైన మంత్రం ఏదైనా చెప్పుకుందామని Ratnasri మీ ముందుకు వస్తుంది. ప్రతి మనిషికి అతి ఆవశ్యకత కలిగినది ఆయుస్సు, ఆరోగ్యం. ఆయుస్సు ఆరోగ్యం కల్పించటలో శివుడే ప్రథమ వరుసలో ఉంటాడు. మృత్యుంజయ మంత్రం అంటేనే శివుడే జ్ఞప్తికి వస్తాడు. అయితే మృత్యుంజయ మంత్రము లేక మహామృత్యుంజయ మంత్రం అనగానే ప్రతి వారు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అని చెబుతూ ఉంటారు. గాని మృత్యుంజయ మంత్రములలో కూడా వేల మంత్రములు ఉన్నాయి. దానిలోను మనకు అందుబాటులో ఉండేవి 16 నుండి ప్రసిద్ధి చెందిన 7 మంత్రములు. అయితే ఇప్పుడు మనం చెప్పబోయేది మృత్యుంజయ త్రయంబక మాలా మంత్రం లేక మృత్యుంజయ మాలా మంత్రము అని చెప్పుకోవచ్చు. శ్రీ త్రయంబక మాలా మంత్రముని మృత్యుంజయ మంత్రంగానే చెప్పుకోవచ్చు. ఇతర మంత్రములన్నిటికీ త్రయం బీజముగా ఉన్నప్పటికీ మృత్యుంజయ దేవతకు ముఖ్య బీజము జూమ్. జూమ్ బీజం మనకి ఎక్కడ వినబడుతుంది? కాలభైరవ ఉపాసనలో ప్రప్రథమ వరుసలో ఉండే బీజము జూమ్ బీజం. శంకరుని యొక్క మరియు బీజాక్షరముల యొక్క సబ్జెక్ట్ అనేది చాలా పెద్దది. దాన్ని అర్థం చేసుకోవడం ఒక పుస్తకం వలన ఒక గ్రంథం వలన అయ్యే పని అయితే కాదు. ఎందుకంటే నీవు ఒక అర్థం చెబితే ఇంకో గురువు ఇంకొక అర్థం చెప్పగలడు. ఎందుకంటే ఒక శాస్త్రమును ఒక శాస్త్రం ఖండిస్తూ ఒక శాస్త్రం ఒకలా వివరణ చెబితే ఇంకో శాస్త్రం ఇంకోలా వివరణ చెబుతూ ఉంది. ఇదే హైందవ సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అయితే త్రయంబకం అనే దానికి ముందుగా మనం చెప్పుకుందాం, కొంచెమైనా చెప్పుకుందాం కదా. ప్రత్యక్షంగా మంత్రమే ఎందుకు చెప్పాలి? ఎందుకంటే మృత్యుంజయ మంత్రములన్నీ వశిష్ఠ మహర్షిచే చెప్పబడ్డాయి. వశిష్ఠ మహర్షి అంటే ఎవరు? పురుషోత్తముడైన శ్రీరామచంద్రునకు గురువు. వశిష్ఠుడి కంటే గొప్పదైన ఋషి ఈ సృష్టిలోనే లేడు. ఎందుకంటే ప్రప్రథమ బ్రహ్మ ఋషి కూడా వశిష్ఠ మహర్షి. ఎవరికైనా బ్రహ్మర్షి అత్వము పొందాలన్నా అర్హత కలగాలన్నా వశిష్ఠ మహర్షి యొక్క అనుగ్రహం తప్పనిసరి ఉండాలి. అయితే ఈ త్రయంబకం అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడ వినపడుతుంది అన్నప్పుడు శ్రీరామచంద్రునకు వశిష్ఠుడు వివరణ చెబుతూ యోగ వశిష్ఠాన్ని చెప్పాడు. రామాయణం మొత్తం 24,000 శ్లోకములైతే యోగ వశిష్టం 27,000 శ్లోకములతో చెప్పబడి ఉన్నది. అది అర్థం చేసుకుంటే చాలు, కేవలం యోగ వశిష్టం వింటే చాలు, దానిలో కూడా ప్రథమ వరుసలో ఉండే ఉత్పత్తి ప్రాకారం వింటే చాలు మనం ధన్యులం, ముక్తికి అర్హులం. అటువంటిది యోగ వశిష్టం. అప్పుడు వివరణ చెబుతూ శ్రీరామచంద్రునకు త్రయంబకం గురుండి వశిష్ఠుడు చాలా చక్కగా వివరించి ఉన్నాడు. ఆ వివరణ మొత్తం చెబితే రాత్రి మొత్తం చాలదు కాబట్టి సూటిగా నా జ్ఞానము నాకు అందినంతగా చెప్పగలను. దివ్యాత్మ స్వరూపుల, త్రయంబకం అంటే మూడు నేత్రములు కలవాడు. సూర్య చంద్ర వాహిని నేత్రుడు. సూర్యుడు చంద్రుడు కుడివైపు కన్ను సూర్యుడుగాను, ఎడమవైపు కన్ను చంద్రుడుగాను, భృగుటి మధ్యమును ఉండే జ్ఞాన నేత్రమును అగ్ని నేత్రముగాను అగ్నిగాను శాస్త్రములు వచ్చిస్తూ ఉన్నాయి. ఈ ప్రపంచంలో ప్రతి వారు త్రినేత్రులే. త్రినేత్రము లేని వారు బుద్ధిహీనులుగాను ఒక జంతు పరివర్తనతో ఉంటారు. మన తెలుగులోనే ఒక నానుడి ఉంది, విద్య లేనివాడు వింత పసుపు అని. ఎందుకంటే మనం సాధారణంగా బస్ స్టాండ్ లో చూద్దాం, విద్య లేనివాడు ఆడు వెళ్ళవలసిన అంటే గమ్యం చేరవలసిన బస్సు ఎదురుగా ఉన్నా సరే పోల్చలేడు, ఆ బస్సు ఎక్కలేడు. వాళ్ళకి వీళ్ళకి అడుగుతూ తిరుగుతూ ఉంటాడు. అదే శౌచాలయము లేకపోతే టాయిలెట్ అనే బోర్డు చదవలేక తిరుగుతూ ఉంటాడు. అదే విద్యావంతుడైతే తిన్నగా ఆ బోర్డుని చదివి గమ్యాన్ని చేరుకుంటాడు. ఆ మాత్రం భౌతిక విద్యకే ఇంత ప్రతిపాదన ఉంటే ఆధ్యాత్మిక విద్యకు ఎంత ఉంటుంది, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి విద్య లేనివాడు వింత పశువుగానే ప్రపంచంలో మెలగడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆధ్యాత్మిక ప్రపంచంలో జ్ఞానమునకు అగ్నిగా సూచించారెందుకు? భౌతిక ప్రపంచంలో కూడా ఏ రోజైతే మనిషి అగ్నిని వెలిగించగలిశాడో, కాల్చుకొని తినడం మొదలుపెట్టాడో అక్కడతోనే భౌతిక విజ్ఞానం ప్రారంభం. భౌతిక విజ్ఞానం ప్రారంభమునకు ముఖ్యము మరియు ప్రారంభము అంటే మూలము అగ్నియే. కాగా ఈ ప్రపంచంలో ఏ ప్రాణి కూడా అగ్నిని వెలిగించలేదు, ఆర్పలేదు, అంటే నియంత్రణ చేయలేదు. కేవలం అది మనిషికి మాత్రమే సాధ్యం. అది సాధించాడు కనుకే ఈ రోజు చంద్రమండలం వరకు వెళ్ళగలుగుతున్నాడు, సమస్తము సిద్ధింప చేసుకోగలుగుతున్నాడు. అటువంటిది అగ్ని. ఆ అగ్ని నేత్రము కలిగిన వాడు సాక్షాత్ శివుడు. అందుకే అతనికి త్రయంబకుడు అని పేరు వచ్చింది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, మనమంతా త్రయంబకులమే, అనగా మనమంతా జ్ఞానం అనే నేత్రం కలిగిన వాళ్ళమే. అతనికి ప్రకటితమై ఉంటుంది, మనకు నిగూఢమై ఉంటుంది. ఆ శివుని యొక్క ధ్యానం చేయవారు, ఆ శివుని యొక్క మననం చేయవారు, శివుని గురించి తెలుసుకున్న వారు కూడా మహాజ్ఞానులే అవుతారు. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఎందుకనగా జ్ఞానమూర్తి శివుడే కాబట్టి, జ్ఞానమును అందించినది శివుడే కాబట్టి. దివ్యాత్మ స్వరూపులారా, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రసంగం చాలా వరకు పెరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు మీకనే కాదు అందరికీ అత్యావశ్యకత కలిగిన త్రయంబక మాలా మంత్రం గురించి చెప్పుకుందాం. త్రయంబక పదం ఉండే ప్రతి మంత్రం వలన జ్ఞానము పెంపొందుతుంది. దాని గురించి ఇంతవరకు చెప్పుకున్నాం. కాగా ఆయుస్సు ఆరోగ్యం కూడా పెరుగుతుంది. ఎందుకనగా త్రయంబక మంత్రములన్నీ మృత్యుంజయ మంత్రములుగానే చెప్పుకోవచ్చు. ఈ మంత్రము కూడా మృత్యుంజయ మంత్రంలో ఒక మంత్రమే. ఇది మాలా మంత్రము. ఈ మంత్రమును మనం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. పంచాక్షరి జపం చేయవారు మరియు శివ భక్త సుష్ణాతులు, శివ భక్త విష్ణాతులు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. తల్లి వద్ద నుండి, తండ్రి వద్ద నుండి, గురువు వద్ద నుండి, పెళ్ళైన ఆడపిల్లలైతే భర్త వద్ద నుండి ఈ మంత్రం ప్రత్యక్షంగా తీసి జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం 1000 సార్లు జపం చేసుకుని ఆరోగ్యమును సరిచేసుకోవచ్చు, జ్ఞానమును పెంపొందించుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, మృత్యుంజయ మంత్రమునకు ఎన్ని మహిమలు ఉన్నాయో, ఎన్ని ప్రభావములు ఉన్నాయో ఈ మంత్రమునకు కూడా అంతే ప్రభావం, అంతే మహిమలు కూడా ఉన్నాయి. ఈ మంత్రము జపం చేస్తూ తిప్ప తీగతో యజ్ఞం చేయగలిగితే సకల రోగములు తొలగి ఆయుస్సు వృద్ధి చెందుతుంది. ఒకవేళ తిప్ప తీగ ఔషధముగా తీసుకుంటూ ఈ మంత్రమును జపం చేస్తే సకల రుగ్మతలు తొలగుతాయి. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగం చాలా పెద్ద అయిపోతుంది కాబట్టి మీకు ఈ మంత్రం యొక్క ధ్యానము, వినియోగము, న్యాసములు చెప్పి ముగింపజేస్తున్నాను. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములని వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఈ త్రయంబక మంత్రములు ఏవి గాని ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ త్రయంబక మాలా మంత్రం యొక్క కాగా త్రయంబకేశ్వరుని యొక్క కాగా అమృతేశ్వరుని యొక్క అమృత ధారలు కురిపించే అమృతమయుని యొక్క ధ్యానము. ఓం అస్తాభ్యాం కలశద్వయామృత రసైరప్లవాయ తాం శిరః ద్వాభ్యాం తే దదాతాం మృగాక్షవలయే ద్వాభ్యాం వహంతం పరం అంగన్యస్తాకరద్వయమృతఘటం కైలాసకాంతం శివం స్వచ్ఛాంబోజగతం వనేందు మకుటం దేవం త్రినేత్రం భజే. రెండు హస్తములతో అమృత కలశములను తలపై పోసుకుంటూ మృగమును అక్షమాలను రెండు చేతులయందు ధరించి అమృతేశ్వర స్వరూపముతో దర్శనమిస్తూ తాను అమృత వర్షమును కురిపించుకుంటూ అమృతమును లోకమునకు పంచే అమృత స్వరూపునిగా అమృతేశ్వరునిగా దర్శనమిస్తున్న త్రయంబక మహాదేవుని ధ్యానిస్తున్నాను అని ధ్యానము చెప్పుకుని తర్వాత మనం ఈ మంత్రం ఏ ప్రయోజనం కోరి చేస్తున్నాం, ఋషి ఎవరు, ఈ మంత్రము ఏ ఛందస్సుతో చేయబడ్డది తెలుసుకునేందుకు లేక వివరణగా చెప్పుకునేందుకు జ్ఞప్తి చేసుకునేందుకు వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ త్రయంబకమాలా మంత్రస్య వశిష్ఠ ఋషి అనుష్టోప్ ఛందః శ్రీ పార్వతీపతిస్త్ర్యంబకో దేవతాం త్ర్యాం బీజం ఆం శక్తి వం కీలకం మమాభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః అని వినియోగంగా చెప్పుకున్న తర్వాత మనం అంగన్యాస వృధిన్యాసములు చెప్పుకోవాల్సి ఉంటుంది. అంగన్యాస వృధిన్యాసములు సాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం శ్రీం తర్జీభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం సోం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం సాయం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం సౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం సహ కరతల కర్పుష్టాభ్యాం హస్త్రాయ ఫట్. భోర్భో సోరమితి దిగ్బంధ. ఇలా అంగన్యాస వృన్యాసం చెప్పుకున్న తర్వాత మాలను తీసి జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష స్ఫటికము మరియు ఇతర సౌమ్యదాయకమైన ప్రతి మాలతో ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. తూర్పు, ఈశాన్యము, ఉత్తర వైపు అభిముఖంగా కూర్చొని మంత్ర జపం చేసుకోవచ్చు. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధించి ఇదే స్త్రీమూర్తులే చేయాలనుకుంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. శివుని నిరంతరము ఆరాధన చేస్తూ శివాలయములను దర్శనం చేస్తూ గ్రామ దేవతను మననం చేస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశిష్టమైన ఫలితములు ఇవ్వగలదు. శివ దర్శనములు మరియు ప్రదోష దీపారాధనలు చాలా విశిష్టమైన ఫలితములు ఇవ్వగలవు. మంత్రములలో మహామంత్రమైన పంచాక్షరి మంత్రమును జపం చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎవరైనా సరే మనలో మన చుట్టాలు, బంధువులు లేక మనకు కావలసిన వారు లేక లోకంలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏవైనా వచ్చినప్పుడు ఈ మంత్రముతో యజ్ఞము చేసినా, ఈ మంత్రముతో జపము చేసినా, ఈ మంత్రముతో పారాయణ చేసినా మనకు తక్షణ నివారణ చేకూర్చగలదు. కరోనా లాంటి విపత్కర సమయములందు ఈ మంత్ర జపములు చేసి మనము లోకమునకు కూడా కళ్యాణము చేకూర్చగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగానే మంత్రములు జపం చేయండి. ఇప్పుడు శ్రీ త్రయంబక మాళా మంత్రము లేక అమృతేశ్వరుని యొక్క మాళా మంత్రము. మంత్రము ఓం నమో భగవతే త్రయంబకాయ శూలపాణయే రుద్రాయామృతమూర్తయే మాం జీవాయ చంద్రజటిలాయ త్రిపురాంతకాయ హాం హ్రీం రుద్రాయ ఋగ్యజుస్సామలోపాయగ్నిత్రితాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల మాం రక్ష రక్ష అఘోరాస్త్రాయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే త్ర్యంబకాయ శూలపాణయే రుద్రాయామృతమూర్తయే మాం జీవాయ చంద్రజటిలాయ త్రిపురాంతకాయ హాం హ్రీం రుద్రాయ ఋగ్యజుస్సామలోపాయగ్నిత్రితాయాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల మాం రక్ష రక్ష అఘోరాస్త్రాయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే త్ర్యంబకాయ శూలపాణయే రుద్రాయామృతమూర్తయే మాం జీవాయ చంద్రజటిలాయ త్రిపురాంతకాయ హాం హ్రీం రుద్రాయ ఋగ్యజుస్సామలోపాయగ్నిత్రితాయాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల మాం రక్ష రక్ష అఘోరాస్త్రాయ హుం ఫట్ స్వాహ. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R of Nikhilananda Sagar Maharaj.